అన్న ఇంకా ఇంకా వెనక్కి
ఓకేనా?
వెనక్కి రాను, ఇంకా వస్తుంది వెనక్కి.
అన్న కొంచెం వెనక్కి రండి అన్న.
టెంకాయలు కొట్టి తర్వాత నిలబెడతాం. సైడ్కి రానా? ఓకేనా?
చాలా సంతోషం. nellore రూరల్ నియోజకవర్గం ఒకటో డివిజన్ నవలాకులతోట ప్రాంతంలో ఈరోజు సిమెంట్ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సిమెంట్ రోడ్డే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరుల కబ్రస్థాన్కి చుట్టూ గోడ నిర్మాణం కోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి ఏడు నెలలైంది. ఈ ఏడు నెలల్లోనే ఒకటో డివిజన్లో తొంభై లక్షల రూపాయలతో పనులు ప్రారంభమై జరుగుతూ ఉన్నాయి. కేవలం ఏడు నెలల్లో ఒకటో డివిజన్లో తొంభై లక్షల రూపాయలతో పనులు ప్రారంభమై జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో అతి త్వరలోనే మరో రెండు కోట్లు నిధులు కూడా వస్తాయని చెప్పని చాలా ఖచ్చితంగా చెప్తూ ఉన్నా. ఈ సందర్భంగా ఇక్కడ ముస్లిం సోదరులు మసీదు వద్ద డ్రైనేజ్ సమస్య అడిగారు. తప్పకుండా దానికి అధికారులను పంపించి ప్రతిపాదన సిద్ధం చేసి ఖచ్చితమైన సమయం చెప్పలేను కానీ వీలైనంత త్వరగా దాన్ని చేయించే ప్రయత్నం చేస్తానని చెప్పిన మాట ఇస్తూ, నవలాకులతోట ప్రాంతం జనా జనవాసాలతో అతిపెద్ద ప్రాంతం. వాస్తవం చెప్పాలంటే ఒకటో డివిజన్ని మూడు డివిజన్లు చేయాల్సిన పరిస్థితి. కోడూరుపాడు, నారాయణరెడ్డిపేట, నవలాకులతోట అతిపెద్ద డివిజన్. అంతేకాకుండా మూడు ఎన్నికల్లో కూడా నాకు అతిపెద్ద మెజార్టీ. అన్నిటికంటే ముఖ్యం, గత ఎన్నికల్లో వేల కోట్ల కోటీశ్వర్లు నా మీద పోటీ చేసిన ఈ ప్రాంతవాసులు నాకు అండగా నిలబడి ఒక భారీ మెజార్టీని, చరిత్ర సృష్టించే మెజార్టీని ఇక్కడ అందించారు. ఈ ప్రాంతవాసుల పట్ల ఎప్పటికీ రుణపడి ఉంటాను. అదేవిధంగా మిత్రుడు జావీద్ ఒక మాట చెప్పాడు, అన్న నవలాకులతోట కబ్రస్థానికి మనం ఇచ్చిన పది లక్షల రూపాయలతో చుట్టూ గోడ నిర్మాణం చేయొచ్చు, కానీ పూర్తి కాదు, మరో ఏడు లక్షల రూపాయలు కేటాయిస్తేనే పూర్తవుతుందని. తప్పకుండా మాట చెప్తున్నా, ఈ పది లక్షల రూపాయలతో మీరు పనులు ప్రారంభించండి. ఈ పది లక్షల రూపాయల పనులు పూర్తయ్యేలోగా ఈ పది లక్షల రూపాయల పనులు పూర్తయ్యేలోగా ఏదో ఒక విధంగా ఏదో ఒక గ్రాంట్లో ఆ ఏడు లక్షల రూపాయలు ఖచ్చితంగా శాంక్షన్ చేస్తాం. ఎందుకంటే శ్మశాన వాటికలు మన పూర్వీకులు నివాసం ఉండే ప్రాంతాలు. శ్మశాన వాటికలు, కబ్రస్థాన్లు, అవన్నీ కూడా సమాధుల తోటలు, అవన్నీ కూడా ముస్లిముల సాంప్రదాయం ప్రకారం కబ్రస్థాన్, హిందువుల సాంప్రదాయం ప్రకారం శ్మశానం, క్రైస్తవుల సాంప్రదాయం ప్రకారం సమాధుల తోట, ఇవన్నీ కూడా శ్మశానాలు అనేవి మన పూర్వీకులు శాశ్వతంగా నివాసం ఉండే ప్రాంతాలు. మనం అందరం కూడా ఏదో ఒకరోజు ఆ శ్మ శ్మశానాల్లో శాశ్వతంగా నివాసం ఉండబోయే ప్రాంతాలు. ఆ శ్మశానాలు కాస్త శుభ్రంగా ఉండాలా, పరిశుభ్రంగా ఉండాలా, వీలైనంత ఆహ్లాదకరంగా ఉండాలా అన్న ఆలోచనతో రూరల్ నియోజకవర్గంలో గత పదేళ్లుగా శ్మశాన వాటికల మీద ప్రత్యేక దృష్టి సారించి ఏదైతే స్నేహితుల సహకారంతో, అధికారుల సహకారంతో వివిధ రకాల మార్గాల ద్వారా అనేక రకాల అనేక చోట్ల ఆ యొక్క శ్మశానాలని నా శక్తికి మించి అభివృద్ధి చేయడం జరిగింది. నవలాకులతోట ప్రాంతంలో ఉన్న ఆ దొరతోపు కాలనీలో ఉన్నటువంటి ఆ శ్మశాన వాటికి కూడా ఆ మిగతా ఏడు లక్షల రూపాయలు కూడా మీరు పది లక్షల రూపాయలు పనులు పూర్తయ్యేలోగా కేటాయిస్తా అని చెప్పిన మాట ఇస్తూ, ఈ యొక్క ప్రాంతంలో పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతాలు. ఇక్కడ సమస్యలు అధికంగా ఉన్నాయి. ఎంత నిధులు కేటాయించినా ఇంకా ఇంకా పెట్టాల్సిన పరిస్థితి. ఖచ్చితంగా ఒకటో డివిజన్ని, మరీ ముఖ్యంగా నవలాకులతోట ప్రాంతాన్ని ప్రత్యేకంగా చూస్తానని, నాకు ఎక్కడ ఏ నిధులు వచ్చినా, ఎందుకంటే ఎక్కడ ఏ నిధులు వచ్చేది ఇక్కడ వాళ్ళకి చాలామంది తిరిగిపోవచ్చు, కానీ ఎప్పుడూ నాతో పాటు ఉండే జావీదుకు తెలుసు. కాబట్టి జావీదుకు అలవాటు ఉంది, ఏదైనా నిధులు వస్తే వెంటనే అన్నా మా నవలాకుల తోట, అదేది వచ్చినా అన్నా మా నవలాకుల తోట. కాబట్టి ఖచ్చితంగా ఎందుకని చెప్తున్నానంటే ఏదైతే ఆ యొక్క ప్రాంతాల్లో స్థానిక నాయకత్వం ప్రజల కోసం ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో పార్టీలకు అతీతంగా సర్తాజ్ ఏదైతే ఉన్నారో వారంటే కూడా నాకు చాలా గౌరవం, వారి తండ్రి గారంటే కూడా
జానగ్రామ్
మాట్లాడినా పూర్తి కాలేదు. వారి తండ్రి గారు కూడా నాకు చాలా గౌరవం. ఈ యొక్క ప్రాంతాల్లో సామాన్య కుటుంబాల కోసం, పేదల కోసం పోరాటాలు చేసే వ్యక్తులు. అదేవిధంగా ఒక జానకిరామయ్య కావచ్చు, శేషు కావచ్చు, ఒకరనే కాదు, ఈ యొక్క ప్రాంతంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీ కూటమి జెండా పట్టుకుని ఎవరైతే ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి వారందరి అభిప్రాయాల్ని తెలుసుకుంటామని, దాంట్లో ఎలాంటి అనుమానం లేదని చెప్పని, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఎందుకంటే నా దృష్టిలో పార్టీలు అనేవి ఎన్నికల వరకు మాత్రమే. ఎన్నికల్లో ఎవరికి నచ్చిన పార్టీకి, ఎవరికి నచ్చిన అభ్యర్థికి వారు ఓటు వేసుకోవచ్చు. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఒకే జెండా, ఒకే ఎజెండా ఉండాలి. అది ప్రజా సమస్యల పరిష్కారం ఎజెండాగా ఉండాలి. పేదోడికి సంక్షేమం అందాలా, అభివృద్ధి కార్యక్రమాలు సాగాల, రాష్ట్రం అన్ని రకాల ముందుకు పోవాలా. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాష్ట్రం అన్ని రకాల కూడా దివాలా తీసిన, అప్పులు పాలైన ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. వేల కోట్ల పెట్టుబడులు విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వస్తూ ఉన్నాయి. అవన్నీ పూర్తయితే మన బిడ్డలకి ఉద్యోగాలకి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఈ దేశంలో రాజధాని లేని నగరం రాష్ట్రం, ఈ దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశే. అలాంటి ఆంధ్రప్రదేశ్కి అమరావతి లాంటి ఒక అద్భుతమైన రాజధాని ఈరోజు శరవేగంగా పరుగులు తీస్తూ ఉంది. నిన్న కేంద్ర బడ్జెట్లో కూడా అమరావతికి అధికంగా నిధులు ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్ర రైతాంగం దశ దిశ మార్చే పోలవరం, దానికి కూడా అధికంగా నిధులు ఇచ్చారు. ఈ రకంగా అన్ని రకాల కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక భవిష్యత్తుని, భవిష్యత్ తరాల దృష్టిలో పెట్టుకుని ఒక పక్క సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అమరావతి, పోలవరం, వీటన్నిటి కోసం ముందుకు సాగుతూ ఉన్నారు. వారికి మనందరి ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రాంత సమస్యల కోసం ఖచ్చితంగా నిరంతరం, ఎందుకంటే నాకు ఒక ఒకటి ఇష్టం, ఎన్నికలప్పుడు ప్రజల మధ్యకు వచ్చి ఓట్ల కోసం దండం పెట్టి మళ్ళీ ఐదేళ్లకు ఒకసారి వచ్చే పరిస్థితి కాదు. ఎన్నికలన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండాల, ప్రజల మధ్యలో ఉండాల. ఎన్నికల కోసం వెళ్ళినప్పుడు ప్రజలు ఎప్పుడు కనపడ్డావు మాకు నువ్వని ప్రశ్నించే పరిస్థితి రాకూడదు. అందుకే జనంలో ఉండటం నాకు ఇష్టం. నాకే కాదు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కూడా చెప్పా, ఒక్కటే గుర్తుపెట్టుకో, ప్రజల్ని నమ్ముకున్నోళ్ళు, జనాల్ని నమ్మినోళ్ళు ఎవ్వరూ నష్టపోయింది లేదు. ప్రజల్లో నిజాయితీగా ఉంటే, నిరంతరం ప్రజల్లో ఉంటే, నిరంతరం జనం మధ్యలో ఉంటే ఆ ప్రజలే మనల్ని కాపాడతారని చెప్పని. అందుకే గత ఇరవై ఐదు రోజులుగా nellore రూరల్ నియోజకవర్గంలో ఎన్నికలున్నా లేకున్నా, ఎప్పుడు ఐదేళ్లకు ఎన్నికలు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి మీ అందరి ఆశీస్సులతో ఇంటింటికి ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు.
మరో ఇరవై రోజుల్లో ఈ ప్రాంతానికి కూడా వస్తారు. ఈ ప్రాంతంలో కూడా ప్రతి ఇంటికి వస్తారు. ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి ఆ సమస్యలను గుర్తించి నా చేతిలో ఉంటే పరిష్కారం చేయటం, చేతిలో లేని వాటి కోసం ప్రయత్నం చేయటం, ప్రయత్నం చేస్తే కూడా కాకుంటే నా వల్ల కాదని చెప్పటం, ఇది నా పద్ధతి తెలియజేసుకుంటుంది.
లూక్స్ ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత ముప్పై సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, third street, Children's Park road, Nellore. Phone number eight five double two eight six double eight double five, nine zero five nine two six double one double three, nine zero five nine three seven double three double nine.